ఆయన ఒక మహాయోగి. అడుగడుగున ఆయన యొక్క ఆ యోగశక్తి మనకు వారి జీవితంలో ప్రత్యక్షమవుతూ ఉంటుంది. ఒకసారి ప్రభుజీ వారు అయోధ్యలో సరయూ నది ఒడ్డున నడుస్తున్నారు. ఒక సాధకురాలు ఏడుస్తోంది. ఎందుకమ్మా రాగాలు పెడుతున్నావు అన్నారు. అంటే పూర్వం ఏడుపు ఇలాంటి పదాలు నోటితో చెప్పకుండా దాన్ని పర్యాయపదం వాడేవారు. నేను రాగాలు పెడుతున్నావు అన్నారు ఆయన. అంటే ఆమె ఈ సాధువులు చేసే మోసాలు తలుచుకుని బాధపడుతున్నానండి అంది. నీకు ఏం జరిగిందమ్మా మోసం ప్రభుజీ వారు అడిగారు. నేను ఇదివరకు కొండ ప్రాంతంలో ఉండేదాన్ని. అక్కడ గృహస్థైన ఒక యోగి ఉండేవారు. ఆ భార్యాభర్తలకు నేను సేవ చేసేదాన్ని. ఆయన నా గురువు. ఇలా ఉండగా ఒకసారి ఒక బైరాగి వచ్చాడు. ఆయన రామానుజ సంప్రదాయం వాడు. సాలగ్రామం కంట్లో పెట్టుకున్నాడు ఆయన. తాడుతో కంటిలో వేలాడేలా కట్టుకున్నాడు అనమాట. నేను అడిగాను, ఏంటి ఇలా కంటి దగ్గర సాలగ్రామం ఉందేమిటి అని. అంటే ఆయన చెప్పాడు, నాకు ఎప్పుడు భగవద్ దర్శనం కలుగుతూ ఉండాలి, అందుకోసం అలా కట్టుకున్నాను అని చెప్పాడు ఆయన. ఇది బాగానే ఉంది, భగవద్ దర్శనం ఎప్పుడూ కలుగుతూ ఉంటుందట, నాకు కూడా భగవద్ దర్శనం చేయిస్తారా అడిగింది ఆమె. అవుతుంది, కొన్నాళ్ళు సేవ చేయి అన్నాడు ఆయన. అప్పటి నుంచి అంతకు ముందున్నటువంటి యోగిని వదిలిపెట్టి ఈ సాలగ్రామం కట్టుకున్నటువంటి బైరాగి వెంట పడింది ఆమె. కొన్నాళ్ళు ఆమె సేవ చేసింది. దర్శనం ఎప్పుడు చేయిస్తా చేయిస్తారు అడిగింది. నీకు ఇంకా అర్హత రావాలి, ఇంకా అర్హత రాలేదు అనేవారు. ఎప్పుడు అడిగినా సరే ఇదే సమాధానం. ఇలా కొన్నేళ్ళు గడిచిపోయింది. దర్శనం అంటే ఊరికే కలుగుతుందా? దానికి యజ్ఞం చేయాలి, ఖర్చు అవుతుంది ఆ బైరాగి చెప్పాడు. ఆమె భగవద్ దర్శనం అవుతుంది అనే ఆశతో ఆస్తి పూర్తిగా అమ్మేసింది, ఆయనకి ఇచ్చింది. ఆయన పూరీలు హల్వాలు వీటితోటి పెద్ద సంతర్పణ చేశాడు. అంత బాగానే ఉంది. ఆ తర్వాత ఓ డబ్బా తీశాడు. ఆ డబ్బాలో ఏముంది అంటే అడగకూడదు అనేవాడు ఆయన. దానిలో పట్టుగుడ్డ చుట్టిన ఓ డబ్బా ఉంది. ఆ డబ్బాలో మరో డబ్బా, ఇలా ఓ ఇరవై డబ్బాలు తీశాక చివర సాలగ్రామం తీశారు. దాన్ని చూపించారు. కృతార్థురాలు అయిపోయినావు, ఇదిగో భగవద్ దర్శనం అన్నాడు ఆయన. ఇదేమిటయ్యా, ఈ సాలగ్రామం కోసమా ఇన్నాళ్ళు నేను సేవ చేశాను అంది ఆమె.
భగవద్ దర్శనం అంటే శిలారూపమైనటువంటి దేవుణ్ణి చూడడమే. కలియుగంలో ఇంకేం దర్శనం ఇంతకంటే ఎక్కువ జరగదు. జన్మంతా భగవంతుని కోసం ధ్యానం చేయాలి, భగవంతుని నామం చేయాలి. ఇలా జపం చేస్తే చచ్చిపోయిన తర్వాత వైకుంఠంలో భగవంతుని దర్శనం కలుగుతుంది. కలియుగంలో ప్రత్యక్షంగా చూడడం ఎవరికీ శక్యం కాదు. ఎవరైనా నాకు దేవుడు కనపడ్డాడు అంటే నమ్మకూడదు అని చెప్పాడు ఆయన. చూసారా ఎలా ఉంటుందో. ఆమెకు చాలా కష్టంతో వచ్చింది. ఇన్నాళ్ళు సేవ చేశాక ఈ విధంగా మాట్లాడినా అని, చిచి ఎందుకే ఇలాగ నన్ను మోసం చేసావు అని చెప్పని ఆయన వదిలేసింది. ఆ బైరాగిని వదిలేసింది. వదిలేసి మళ్ళీ మొదట yoga నేర్పిన గురువు ఉన్నారు కదా, ఆయన దగ్గరికి మళ్ళీ బయలుదేరింది. కానీ ఆ దంపతులు ఎక్కడికో వెళ్ళిపోయారు, అక్కడ లేరు. ఆ పైన సాధువుల్లో చేరింది ఆమె. కొందరు వేదాంతం నేర్పారు, అది నేర్చుకుంది. ఇంకా వేరు వేరు సంప్రదాయాలు వాళ్ళు ఉన్నారు. ఏం చేసినా ఆమెకు భగవద్ దర్శనం కలగలేదు. ఇలాగా సాధువులే మోసం చేశారే అని చెప్పని ఏడుస్తున్నానని చెప్పి ఆమె చెప్పింది. ప్రభుజీ వారు అన్నారు, అమ్మా నేను చెప్పినట్టు చేస్తే నీకు దేవుడు కనబడతాడమ్మా అన్నారు. కనక భవన్ అని అక్కడ ఒక భవనం ఉంది, అక్కడికి తీసుకువెళ్ళారు. దైవ దర్శనం చేయించారండి. చిత్రం కదా, ఎంత మహానుభావులు. ఇది గత శతాబ్దిలో జరిగిన సన్నివేశం. ఇలా ఎందరున్నారో. ఇదొక గాథ. స్వస్తి.